ఓం శ్రీ మాత్రే నమః. బెజవాడ కనకదుర్గమ్మ ఆలయం స్థల విశిష్టత. కనకదుర్గమ్మ గుడి ఆంధ్రప్రదేశ్లో ఒక ప్రసిద్ధమైన దేవస్థానం. ఇది విజయవాడ నగరంలో కృష్ణానది ఒడ్డున ఇంద్రకీలాద్రి పర్వతం మీద ఉన్నది. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే రెండో పెద్ద దేవాలయం. విజయవాడ పేరు చెప్పగానే కనకదుర్గ ఆలయం గుర్తుకు వస్తుంది. హిందూ పురాణాలలో అమ్మవారి గురించి ప్రస్తావన ఉంది. ఆలయంలో అమ్మవారి విగ్రహం సుమారు నాలుగు అడుగులు ఎత్తు ఉంటుంది. మిరుమిట్లు గొలిపే ఆభరణాలు, పూలతో అలంకరించబడి ఉంటుంది. విగ్రహానికి ఎనిమిది చేతులు ఉన్నాయి. ఒక్కో చేతిలో ఒక్కో ఆయుధం ఉంటుంది. త్రిశూలంతో మహిషాసురుని గుండెల్లో పొడుస్తున్న భంగిమలో ఉంటుంది. ఇక్కడ దుర్గాదేవి స్వయంభూగా తనకు తానుగా వెలిసిందని క్షేత్ర పురాణాలలో చెప్పబడింది. ఆదిశంకరాచార్యుల వారు తమ పర్యటనలో ఈ అమ్మవారిని దర్శించి ఇక్కడ శ్రీచక్ర ప్రతిష్ఠ చేశారని ప్రతీతి. ప్రతి సంవత్సరం లక్షల మంది ఈ దేవాలయానికి వచ్చి దర్శనం చేసుకుంటారు. రాక్షసుల బాధ భరించలేక ఇంద్రకీలుడనే మహర్షి దుర్గాదేవి గురించి తపస్సు చేసి అమ్మవారిని తనపైనే నివాసం ఉండమని, రాక్షసులను సంహరించమని ప్రార్థించగా ఆ తల్లి అక్కడ ఇంద్రకీలాద్రి ఇంద్రకీలుడి కొండపై కొలువు తీరింది. అర్జునుడు ఈ కొండపై శివుని గురించి తపస్సు చేశాడని కూడా ప్రతీతి. ఈ ఆలయానికి హిందూ పురాణాలలో ప్రత్యేకమైన స్థానం ఉంది. శివలీలలు, శక్తి మహిమలు మొదలైనవి ఆలయంలో ఆవరణలో అక్కడక్కడ గమనించవచ్చు. క్షేత్ర వైభవం. పూర్వం మహాభారత కాలంలో పాండవ మధ్యముడు పాశుపతాస్త్రమును సంపాదించటానికి ఇంద్రకీలాద్రిపై తపమునరించినాడట. అందుచేత విజయమును సాధించిన అర్జునుడి నామములలో విజయముని పేరు స్థారకముగా విజయవాడగా రూపొందినది భావము. ఆనాది నుండి గొప్ప తీర్థయాత్ర స్థలంగా పేరుగాంచింది. ప్రతి పన్నెండు సంవత్సరాలకి జరిగే కృష్ణ పుష్కరోత్సవములను లక్షలాది మంది యాత్రికులు సందర్శిస్తారు. ఇంద్రకీలాద్రిపై వెలిసిన కనక దుర్గాలయం కొండ మధ్య భాగంలో ఉన్నది. కొండ కిందనే విజయేశ్వరాలయము, ప్రక్కనే శంకరమఠం. ముందుగా దుర్గాలయం చేరటానికి మెట్లున్నాయి. ఇప్పుడే నూతనంగా కొండ మీదకి సరాసరి రోడ్డు మార్గమున నిర్మించి మినీ బస్సు సౌకర్యం కూడా ఏర్పరిచారు. ఈ మినీ బస్సు దగ్గర ప్రధాన కూడలును సృజిస్తూ సత్యనారాయణపురం రైల్వే క్వార్టర్స్ వరకు ఉన్నది. అమ్మవారు మహా తేజో మహిమతో అలరారుతుంది. నిత్యము యాత్రికులు సందర్శించటానికి వీలుగా ఉదయం ప్రాతకాలంలో ఐదు గంటల నుండి పన్నెండు గంటల వరకు, మరలా మధ్యాహ్నం.
రెండు గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు పూజలు జరుగుతుంటాయి. విద్యుత్ దీపాలంకరణ చూడ ముచ్చటగా చెయ్యబడుతుంది. దుర్గమ్మ వారి ఆలయము ఆనుకుని మల్లేశ్వరాలయం కూడా ఉంది. శ్రీ దుర్గా మల్లేశ్వరాలయ మధ్య విద్యుత్ జల ప్రసార వైచిత్ర్యతో రాసలీల, గంగావతరణ దృశ్యాలు కడు రమణీయంగా అమర్చబడినాయి. కొండమీది అమ్మవారి దర్శనం చెయ్యగాని సుందరమైన నగరమంతా కృష్ణానది తీర రమ్యతలతో మైలమించి నగర దర్శనం మహా అద్భుతమైన అనుభూతి. అలాగే అదే త్రోవనే కొద్ది మెట్లు దిగి మరికొన్ని మెట్లు ఎక్కిన శ్రీ మల్లేశ్వరాలయం చేరవచ్చును. ఇది కూడా ఒక అనాది దేవాలయము. శ్రీ మల్లేశ్వరుని దర్శించి మెట్లు దిగి కొంత దూరం నడిస్తే కొత్త గుళ్ళు అని ప్రసిద్ధిగాంచిన కొన్ని దేవాలయాలు సముదాయమును ఒకే చోట కాంచనుగను. ఇక్కడ శ్రీ వెంకటేశ్వర, కోదండరామ శివాలయములు ఒకే ఆవరణలో ఉండటం చూడగా శివకేశవులు అభేదత్వము ధర్మనీయ భావన కలుగుతుంది. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో జై దుర్గామాత అని కామెంట్ చేయండి. కొత్త వారు ఎవరన్నా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.